హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు ఏ. టి అగ్రహారంలో ఉంటుందండి. ఇది వచ్చేసి లోపల 8 అడుగుల సందులో ఉంటుందండి. ఇది వచ్చేసి 8 అడుగుల రోడ్డు ప్రాపర్టీకి. బయట మెయిన్ రోడ్ వచ్చేసి 25 అడుగుల రోడ్డు ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి బోరింగ్ పంప్ సెంటర్ నుంచి వెరీ నియర్లో ఉంటుంది, 4వ లైన్లో ఉంటుందండి. లోపల పాత ఇల్లు అండి, ఈ విధంగా ఉంటుంది. పాత ఇల్లు 3 పోర్షన్లు అండి. ప్రస్తుతం ఒక 16,000 వరకు రెంట్ వస్తున్నటువంటి పరిస్థితి. హౌస్ అయితే 200 గజాలండి, 43 వెడల్పు, 42 లోతు అండి. మంచి కొలతలు, ఏరియా చాలా బాగుంటుంది. 8 అడుగుల సందండి road, cement road, ground water and అలాగే మున్సిపల్ వాటరు అవైలబిలిటీ ఉన్నటువంటి హౌస్ అండి ఇది. పాత ఇల్లు, దక్షిణం ఫేసు, ఏరియా చాలా బాగుంటుంది. రేటు 65 లక్షలు చెప్తా ఉన్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించడానికి అవకాశం ఉంది. బ్యాంక్ లోన్ వచ్చేసి 40 లక్షల వరకు బ్యాంక్ లోన్ ఉందండి. 2 పోర్షన్ల హౌస్ అండి ఇది. ప్రస్తుతానికి మాస్టర్ బెడ్రూము ఈ విధంగా ఉంటుందండి. పాత ఇల్లు అండి, అయినప్పటికీ కూడా ఇల్లు బాగానే ఉంది. మనం ఈ వీడియోలో చూస్తున్న విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది తీసుకునేటువంటి వారికి. అండ్ హౌస్ అయితే ఈ విధంగా ఉంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. వివరాల కోసం సంప్రదించండి Rao's Property's వారిని. అలాగే స్క్రీన్ మీద మా 2 నంబర్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చు, మేము అందుబాటులో ఉంటాము. Ground water and municipal water availability ఉన్నటువంటి స్థలం మరియు ఏరియా అండి. కేవలం 65 లక్షలకు వస్తుందండి. కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేసుకునేటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి ఈ హౌస్ వచ్చేసి. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. Thank you.